అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసరికి ముఖ్యంగా రైతులకి యూజ్ అవుతుందండి. మన ఛానల్ ఈ వీడియో చూసేవారు ఎవరైనా వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ దగ్గరలో ఉన్న రైతులకి ఉపయోగపడుతుంది కానీ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. అసలు విషయం ఏంటి అంటే, ప్రజెంట్ అయితే రెండో పంట అనేది వేసుకోవడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి పెసర, మినుము, మొక్కజొన్న, జొన్న, మిరప ఇవి వేసిన వారు పంట నమోదు అనే కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ పంట నమోదు వచ్చేసరికి రైతు సేవా కేంద్రాల్లో చేస్తున్నారు. వీటి వల్ల ఉపయోగం ఏంది అంటే, పంట నమోదు చేసుకుంటే అనుకోకుండా ఏమైనా వరదలు కానీ ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు మనకి మనం వేసిన పంటకి గవర్నమెంట్ నుంచి అందించే సబ్సిడీ కానీ, రేపు ఏదైనా మన పంట వచ్చిన తర్వాత పంట అమ్ముకోవటానికి కూడా ఈ పంట నమోదే మెయిన్ కీ రోల్ అనేది పోషిస్తుంది. అందుకని చెప్పేసి ప్రజెంట్ పంట నమోదు అయితే జరుగుతుంది. ఈ పంట నమోదుకి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసరికి రైతు ఆధార్ కార్డు, పొలం పాస్బుక్. అలా లేకుండా కౌలు వేసే వాళ్ళైతే కౌలు రైతు కార్డు అనేది మనకి వరి పంట వేసేటప్పుడే కౌలు రైతు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కౌలు రైతు కార్డు, ఆధార్ కార్డు ఇవి తీసుకెళ్ళి మీ రైతు సేవా కేంద్రంలో ఉన్న మీ రైతు సేవా కేంద్రంలో ఉండే ఆఫీసర్కి ఇస్తే వాళ్ళు పంట నమోదు అనేది చేయటం జరుగుతుంది. ఈ పంట నమోదు చేసుకుంటే మనమైతే డబ్బులు అయితే ఏమి అవ్వవు. జస్ట్ పంట నమోదు చేసుకుంటే వీటికి తర్వాత ఏమైనా బెనిఫిట్స్ అనేది అనుకోకుండా జరిగితే బెనిఫిట్స్ అనేవి రావడానికి చాలా యూజ్ అవుతుంది. అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీనికి ఇంతకుముందు వరి పంట కూడా ఇట్లాగే పంట నమోదు చేశారు. దాటికి ఇప్పుడు పంట నమోదు చేయడం వల్ల ఇప్పుడు పంట అమ్ముకున్నాం. అమ్ముకోవటం వల్ల డబ్బులు అనేవి త్వరగా పడిపోయినాయి. దయచేసి గమనించి అందరూ పంట నమోదు చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. ఓకే అండి, thank you.